రైట్.
గత కొన్ని రోజులుగా పెద్దపల్లి జిల్లాలో ఈ అకాల వర్షాలు రైతులను నానా ఇబ్బందులు గురి చేస్తుంటే, ఒక పది రోజుల క్రిందట అప్పన్నపేటకు సంబంధించిన కొంతమంది రైతులు వచ్చి, అన్న మాకు ఐకేపీలో ప్రాబ్లం ఉంది అని సురేష్ రెడ్డి గారిని వారు వారి సహాయం కోసం కొంతమంది ఇంకా కొన్ని మండలాలకు వెళ్ళి గ్రామాలకు వెళ్ళి రావడం జరిగింది. వారందరినీ దృష్టిలో పెట్టుకొని ఆయన మాట్లాడిన తర్వాత కొంతమంది అప్పన్నపేట చెందినటువంటి కొంతమంది వ్యక్తులు వారి గురించి మాట్లాడడం జరిగింది. నిన్న సిటీ కేబుల్ వేదికగా నిన్న సిటీ కేబుల్ వే కాంట్రాక్టర్గా
రైతు లక్ష్మయ్య మాట్లాడుతూ, మీరే కాంట్రాక్టర్ ద్వారా మీరే ట్రాక్టర్ ద్వారా రైస్ మిల్లులకు చేర్చుకోండి, ట్రక్ షీట్ ఇస్తానని చెప్పాడని, అది కూడా ఇవ్వలేదని, నాలుగు రోజుల నుండి కాంటా పెడతాం అని చెబుతూనే నిర్లక్ష్యం చేయడం వల్లనే తన ధాన్యం తడిసిపోయి
అని నిన్న అప్పన్నపేటలో మొత్తం రైతులకు సంబంధించిన ధాన్యం అంతా మొత్తం మునగడం జరిగింది. మరి ఇరవై నాలుగు గంటలు జరుగుతుంది. అసలు ఆ రోజు స్పందించినటువంటి నాయకులు ఇరవై నాలుగు గంటల నుంచి ఎందుకు స్పందించడం లేదు?
వర్షం వచ్చినప్పుడల్లా తడవడం, మళ్లీ మేము ఆరబెట్టడం జరుగుతుందని, నిన్నటి నుండి వర్షంలోనే కుటుంబ సభ్యులం అందరం తడిసి ధాన్యాన్ని కాపాడడం జరిగిందని, ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు.
ట్రాక్టర్లు వేసుకొని పోరి, ఏపీ కాండ పెట్టించుకోరి, దీన్ని మన అది టక్స్ ఇస్తా అన్నారు, టక్స్ ఇస్తా అన్నారు. మళ్ళీ తీర సమయానికి వచ్చినాక చేతులు ఎత్తేసినారు. అది ఏదైనా మీరే బాధ్యత, మాకు సంబంధం లేదు, అది కటింగ్ అయినా ఏదైనా మేము భరించకుండా ఉండవని మళ్ళీ ఎత్తేసారు. నిన్నటి ఉంది మమ్మల్ని అది కోసం ఉంచుకుంటారు. ఈ బాలడానికి ఇంత వాళ్ళు మొక్కలు మాత్రం ఇన్నున్నాయి, దాదాపు రెండు ఇంట్లో వాళ్ళు తడిసింది. వాళ్ళు చేసిన మోసానికి నిన్నటి ఉంది మా కుటుంబం అంతకు ఇన్నే సత్తానం, మూడు భూములు లేకుండా బుద్ధుడు ఉంది ఇన్నే ఉన్నాం. మీరు అందరూ కూడా చూస్తాను, మీ సిటీ కేబుల్ ద్వారా కూడా మాకు ఇంత న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
ఇదైతే అప్పన్నపేట కాడనే జరిగింది. మరి ఈ ఎమ్మెల్యే ఎక్కడున్నాడు? ఇరవై నాలుగు గంటల నుంచి వెళ్ళి ఈ ఎమ్మెల్యే తొత్తులు ఎక్కడున్నారు? ఎందుకు దాన్ని స్పందించలేకపోయారు? ఆ విషయం మీద ఎందుకు మాట్లాడలేకపోయారు? అదొకటి. ప్రతి సంవత్సరం కూడా పది రోజుల ముందు ముందుకు కాలం, ప్రతి సంవత్సరం పది రోజుల ముందు కాలం వస్తుంది. మరి అకాల వర్షాలు వచ్చిన సందర్భంలో వాళ్ళు వర్షాలు వస్తునే ఉద్దేశంలో ప్యాడీని ఎందుకు ఇన్ టైంలో కొనలేకపోతారు? ప్రతి సంవత్సరం కూడా ప్యాడీని ఇన్ టైంలో ఎందుకు కొనలేకపోతారు? ఇలా డీకే అరుణ గారు కూడా మాట్లాడి చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం చేయడం వల్లనే ఈ కొను కొనుగోళ్ళ జాప్యం జరగడం వల్లనే రైస్ మిల్లర్లతో కుమ్మక్కు కావడం వల్లనే రైతులకు సంబంధించిన ధాన్యం పోవట్లేదని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అదొకటి. ఇంకా ఐకే పిల్లల thirty percent of paddy I K పిల్లలు ఉంది. ఇంకా ముప్పై శాతం వడ్లు ఐకే పిల్లలనే ఉన్నాయి. ఆల్రెడీ ఇప్పుడు రోహిణి స్టార్ట్ అయింది, వర్షాలు స్టార్ట్ అయినాయి. ఎప్పుడు కొంటారు, ఎప్పుడు పోతాయి? ఇప్పుడు ఇప్పుడు నార్లు పోసడానికి కూడా సిద్ధమయ్యారు కొన్ని గ్రామాలలో రైతులు, నార్లు పోసడానికి సిద్ధమయ్యారు అని ఉన్నాయన్ని వడ్లు ఐకే పిల్లలనే ఉన్నాయి. ఎప్పుడు కొంటారు? ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ ఘోరమైన అధ్వానంగా ఉంది. ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ హమాలీలు లేరు, హమాలీల కొరత ఉంది. భారతీయ జనతా పార్టీ రైతుల పక్షాన ప్రజల పక్షాన ఉండి సురేష్ రెడ్డి గారంటి నాయకులు ఏదో చేద్దామని వస్తే అట్టిగా బురద చల్లి సరే ఏదో ప్రెస్ మీట్ పెట్టిపోయారు. మేము ఒక పది రోజుల కిందట మేము కూడా ప్రెస్ మీట్ పెట్టినాం, ఎందుకు స్పందించలేదు? ఇదే అప్పన్నపేటలోనే జరిగింది ఇష్యూ. మరి అప్పన్నపేటకు సంబంధించిన నాయకులు ఇరవై నాలుగు గంటలలో దాన్ని ఎందుకు సాల్వ్ చేయలేకపోయారు? తడిసినాయి వడ్లు, తడిసినాయి, రైతు ఏడిచిండు, రైతే ఏడిచిండు. సురేష్ రెడ్డికి రైతుల కంటే ఏంటో తెలియదు, ఆయన ఏసీలలో తిరుగుతాడు, అక్కడ అమెరికాలో ఉంటాడు, ఆఫ్రికా పోతాడు అని చెప్పి మాట్లాడారు. మీరు లోకల్ ఉంటే వాళ్ళు ఏం చేస్తారు మరి? మీరు పెద్దపల్లి ఉంటారు కదా, తెల్లారులెత్తే పెద్దపల్లి ఉంటే మీరేం చెప్తారు? మీరు ఏం స్పందిస్తారు? మీరే చెప్పుర్రి సమాధానం. ఇక ఆ నాయకులకు చెప్పుకుంటున్నాం, అధికార యంత్రాంగం కూడా సరైన సమయంలో సరైన రీతిలో స్పందించడం లేదు. అధికార యంత్రాంగం అనేది కేవలం కాంగ్రెస్ పార్టీకి మాత్రమే కొమ్ము కాస్తుంది తప్ప అధికార యంత్రాంగం ఎక్కడ కూడా స్పందించడం లేదు, అసలే స్పందిస్తలేదు. వాళ్ళు స్పందించినాక ఈ సమస్య ఉండదు. రెండు ఒక ఏ ఐకేపీ కూడా ఇరవై ఐదు రోజుల కంటే ఎక్కువ ఎక్కువ ఉండదు. వాళ్ళకున్న వాళ్ళకున్న లిమిట్ను బట్టే వాళ్ళు ఐకేపీ పెడతారు. వాళ్ళు ఇరవై ఐదు రోజులలో వడ్లు అని మొత్తం కాంట పెట్టచ్చు. సరే మీకు అమాలి లేదంటారు, లేకపోతే ట్రాన్స్పోర్ట్ అట్లే అంటారు. రోజు రెండు లారీల కంటే ఏ ఏ ఐకేపీలకి వెళ్ళి కూడా రోజు రెండు లారీల కంటే ఎందుకు ఎక్కువ పోతలేవు? కొనుగోలు చేసేది మీరే, తీసుకునేది మీరే, ఎందుకు రెండు లారీల కంటే ఎక్కువ పోతలేవు అనే దానికి కూడా మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వర్షాకాలం స్టార్ట్ అయింది. వర్షాలు ఈసారి అన్నిటికంటే ముందు వర్షాకాలం స్టార్ట్ అయింది. ఇంకో నాలుగైదు రోజులు అయితే ఇక పూర్తిగా వర్షాలే ఉన్నాయి. అసలు మీరు ఈ రైతులను ఏం చేద్దాం అనుకుంటారు? మీ స్పందన ఏందనేది పూర్తిగా చెప్పాలి. లేదంటే మాత్రం భారతీయ జనతా పార్టీ పక్షాన తప్పకుండా మీ ఇక రైతుల పక్షాన పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.